నేను గమనించానండి నైటు లెవెన్ ఓ క్లాక్ తర్వాత ట్వెల్వ్కి ట్వెల్వ్ తర్వాత మీరు చూసుకోండి ట్వెల్వ్ వన్ తర్వాత కొన్ని ట్వీట్లు వెళ్తూ ఉన్నాయి ఎవరికి ట్యాగ్ అవుతూ ఉన్నాయి మన నాకు నిద్ర లేదు పేర్లు కూడా గుర్తురా అట్లా స్త్రీ స్త్రీల సమస్య మీద మాట్లాడుతూ మన రాహుల్ వైఫ్ చిన్మయి గారు చిన్మయి గారు ఆవిడకి వెళ్తూ ఉన్నాయి ఆవిడకి ట్యాగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడి నుంచే మొత్తం ట్యాగ్ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత మన అనసూయ గారికి ట్యాగ్ చేస్తూ ఉన్నారు ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాలేదు సర్లేదు పాపం ఆవిడ మాట్లాడుతూనే ఉంటుంది ప్రతిసారి కూడా తప్పేం లేదు నా తరఫు నుంచి రెండు పదాలు దొరికినాయి కాబట్టి ఐ హ్యావ్ టు బేర్ ఏదైనా బేర్ చేయాల్సిందే మనం దాన్ని ఇచ్చి కొట్టినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు ఎందుకంటే తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను సర్దుకొని వెళ్ళాలి తప్పదు క్షమాపణలు చెప్పాను ఇంకా చెప్తాను కూడా ఆ రెండు పదాలకి నేను ఎప్పుడు సెట్ అవుతాను నాకు తెలియదు నా మైండ్ ఎప్పటికి సెట్ అవుతుందో తెలియదు అటువంటి పరిస్థితిలో ఉన్న నేను మాట్లాడి నా భార్య అయితే అసలు నువ్వు ఇలాంటి స్టేటస్లో ఉంది ఎందుకంటే నా ఎవరికైనా ఫ్యామిలీయే ముఖ్యం తను రేపు పొద్దున వాళ్ళ బంధువుల్లో ఇదేంటి ఇలా మాట్లాడాడు శివాజీ అంటే తను ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతుంది కదా నా పిల్లలు వాడి ఫ్రెండ్స్ దేంటరా మీ నాన్న ఇలా మాట్లాడారు విచ్ ఈజ్ హ్యాట్టింగ్ నా ఇంటెన్షన్ బ్యాడ్ లేదు ఇంకొకటి ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను ఏ రోజు నా దగ్గర నుంచి తప్పు జరగలేదు ఆవేశంగా ఒక లెటర్ మాకు వెళ్ళిపోయింది వెళ్ళిన తర్వాత వాళ్ళు డిస్కస్ చేయొచ్చు ఏమని కాదండి ఒకసారి తోటి మాట్లాడి ఆయనతోనే పెట్టిద్దాం ఒక పాలసీ లెటర్ అని వాళ్ళు చెప్పొచ్చు ఇవేవి జరగలా ఎవరికాళ్ళు ఆవేశంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సిసి టు సిపి సిసి టు ఉమెన్ మహిళా కమిషను సీసీటు పిఎమ్ము సిసి టు ఇంటర్నేషనల్ ఎఫైర్సు వాయ్ ఒక్క మాట నన్ను అన్న ఏందన్న ఇట్లా మాట్లాడు సారీ అమ్మ ఎవరు ఫోన్ చేసినా నాకు ఎవరు ఫోన్ చేయలేదు ఒక సుప్రియ గారు సాయంత్రం ఫోన్ చేస్తే అయ్యో శివాజీ గారు ఏంటి సారీ అమ్మ నేను పొరపాటున రెండు పదాలు తొలిని అవునండి ఐఎమ్ కంప్లీట్లీ రిగ్రెటింగ్గానే ఉందమ్మా నాకు ఐఎమ్ వెరీ సారీ నాకు ఇప్పటికి కూడా అర్థం నేను ఎలా మాట్లాడాను రెండు పదాలు అసలు నేను బయట బూతులే మాట్లాడినంటే మాట్లాడతానండి మన అందరం మాట్లాడతామండి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుకుంటాం కానీ ఒక వేదిక ఒక పద్ధతి జనరేషన్స్కి మనమే చెప్పాలి కాబట్టి మన పిల్లలకు చెప్పాలి కాబట్టి ఆవిడ సరే అండి పెట్టేసేయండి అయిపోయింది నేను చేశాను అప్పటికే నేను పంపించేసానమ్మా అప్పుడే ఎందుకంటే వాళ్ళందరూ నాకు తెలుసు నన్ను అన్నా అని పిలుస్తారు ఒక్క మాట నన్ను అడిగి ఉంటే ఒక్క మాట నేను మిస్బిహేవ్ చేశానండి ఎవరితో అన్నా ఎప్పుడన్నా మీరు ఏ ఏ ఆర్టిస్ట్ అయినా సరే ఇప్పటికీ భూమిక గారితో చేస్తాను మేడం అని పిలుస్తా లయమ్మ అంట రంభగారితో చేశాను సన్ సంగవి గారితో చేశాను పెద్ద పెద్ద ఆర్టిస్టులతో చేశాను ఇంత చిన్న మిస్బిహేవ్ చేయలేదు చేయను కూడా ఎందుకంటే ఏదో ఒక రోజు ఇది మనకి గుదిబండై కూర్చుంటుంది అందుకని నా పరిధి నేను ఎప్పుడు కూడా స్లమ్మాయిలతో దగ్గరకు కూడా ఎవరైనా కనపడ్డా కానీ యాటిట్యూడ్ అనుకుంటారు ఎందుకంటే దూరంగా ఉంటా ఏమో ఏ దరిద్రం ఎలా మనం నెత్తికెక్కించుకోవాల్సి వస్తో వీళ్ళు ఎక్కడ బాస్ పాల్ అవుతారా పిల్లల్ని పిల్లలని అది నా క్యారెక్టర్ నేను నా క్యారెక్టర్ని చెప్పుకొని మనం హైలైట్ అవ్వాలనే ఉద్దేశం నాకు లేదు జరిగిన తప్పుని నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది మీ అందరి దగ్గరికి వచ్చి అలాగే చూస్తున్న వాళ్ళ ప్రేక్షకులకు కూడా చెప్పాల్సింది కానీ నిన్న మీరు పెట్టారు మీరు లైవ్లు పెట్టారు ప్రజల స్పందన మీరు చూశారు అంత మాత్రం చేత నేను నాకు సపోర్ట్ ఉంది నేను చెప్పట్లేదు ఉన్నా సరే నేను మాట్లాడింది తప్పు ఇది చాలా దూరం క్యారీ ఫార్వర్డ్ చేస్తాం ఇంకో హీరోని అడుగుతారు ఎలా అన్నాడు శివాజీ క్షమాపణ చెప్పాడు కదయ్యా అని అంటారు ఇది వెళుతూనే ఉంటుంది నిరంతరం కొన్నాళ్ళు ఇంతకన్నా పెద్ద ఇష్యూ వచ్చే వరకు కదా